ఏమండి, ఏం చేస్తున్నారు?
వాత్సాయన కామసూత్రాల పుస్తకం చదువుతున్నాను. పుస్తకం చదవడం పూర్తి కాగానే మన ఫ్యామిలీ మొదలు పెట్టేద్దాం.
పుస్తకం చదివా?
అవును, నేను డిగ్రీ పాస్ అయింది కూడా పుస్తకం చదివే, మన బ్యాంక్ టెస్టులు పాస్ అయింది కూడా పుస్తకం చదివే, ఇప్పుడు మన శోభనం పాస్ కావాలన్నా పుస్తకం చదివే.
ఏం అక్కర్లేదు, ముందు నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, దానికి సమాధానాలు చెప్పండి. ఆ తర్వాత ఫ్యామిలీ అయినా శోభనం అయినా.
ప్రశ్నలా? అయితే ఇంటర్వ్యూ అనమాట.
మన పెళ్లి కాకముందు మీకు వేరే అమ్మాయితో సంబంధం ఉందా?
చీ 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 చీ, ఈ విషయంలో నేను శ్రీరామచంద్రుణ్ణి. ఇంటి దగ్గర అమ్మకి టాటా చెప్పి తల వంచుకుని బయలుదేరానంటే మళ్ళీ బ్యాంకు దగ్గరే తలెత్తుతా.
అయితే రోజు బ్యాంకులో ఆ మోహిని మీ మీదకి వంగి మీరిద్దరూ ఏదో గుసగు.
చీ, అదా సంగతి. ఆ మోహిని హస్తిని జాతి స్త్రీ. హస్తిని జాతి స్త్రీలకి స్పీడ్ ఎక్కువ. వాళ్ళ స్పీడ్ తగ్గించాలంటే మనమే ఏదో మాట్లాడాలి, లేకపోతే యాక్సిడెంట్.
అయితే మీ మనసులో ఏ దోషం లేదన్నమాట, మీరు చాలా పర్ఫెక్ట్ అన్నమాట.
నీ మీదొట్టు, మా అమ్మ మీదొట్టు, మా అమ్మ నమ్మిన సాయిబాబా మీదొట్టు. నిజంగా నాకే అమ్మాయితో సంబంధం లేదు.
నిజంగా?
నిజంగా బాసు.
అదిగో మళ్ళీ బాస్ ఏంటి బాసు? బ్యాంకులో మాత్రమే మీకు బాస్ని, ఇంట్లో నేను మీ ఇల్లాల్ని.
అయితే ఇంట్లో నేనే బాస్ అన్నమాట. శోభనం మొదలు పెడతావా? అయ్యో, ఇదే ఫస్ట్ టైం. సుందరి, నిజంగా నాకేం తెలీదు. తెలుసుకుందామంటే పుస్తకం తీసి పక్కన పడేశావు. నీకేమైనా తెలుసా?
నాకు కూడా ఏమీ తెలీదు.
తెలీదా?
ఉంగరం ఇటువంటి, ఉంగరం ఇవ్వండి.
ఎందుకు ఉంగరం?
నేను సినిమాలో చూశాను. నేను ఈ ఉంగరాన్ని ఒక చోట దాచిపెడతాను. నేను ఎక్కడ దాచానో మీరు కనిపెట్టాలి. మీరు కళ్ళు మూసుకోండి.
దాచేసావా?
కళ్ళు తెరవండి. ఇప్పుడు చెప్పండి, ఉంగరాన్ని ఎక్కడ దాచాను?
పరుపు కింద, మంచం కింద.
కాదు. ఇలా అయితే ఈరోజు మన శోభనం జరిగినట్టే.
సుందరి సుందరి, ఏ మాత్రానికి ఇలా వరైపోతే ఎలా? నాకు
క్లూ. సరే, ఆ ఉంగరాన్ని నా శరీరం మీద ఎక్కడో దాచాను. ఎక్కడ చెప్పండి?
శరీరం మీద అయితే చూసుకో.
లాభం లేదు. చెప్పు సుందరి, చెప్పు సుందరి, నేను ఓడిపోయాను సుందరి, ప్లీజ్ సుందరి. చెప్పకపోతే నీతోనే చెప్పిస్తా. ఇక్కడ దాచావా? అర్థమైంది, నీ ఐడియా ఏంటో అర్థమైంది. శోభనం అంటే ముద్దుతో మొదలు పెట్టాలన్నమాట.
ఏమయ్యా శ్రీమన్నారాయణ, పెళ్లి పార్టీ ఇచ్చావు, బాగానే ఉంది. మరి రాత్రి బాస్తో శోభనం ఎలా జరిగింది?
ఏమయ్యా టాలిగేట్ సుబ్బారావు, వాళ్ళ శోభనం ఎలా జరిగితే నీకెందుకయ్యా?
శ్రీమన్నారాయణ, ఆవిడ మన బాస్ కదా. బాస్ తో శోభనం అంటే ప్లగ్ లో వేలెట్టినట్టే. చూస్తూ చూస్తూ ప్లగ్ లో వేలు ఎలా పెట్టావు? అంత ధైర్యం ఎలా వచ్చింది?
ఎలాగా? ఈ ఉంగరం ఇచ్చింది అంతా ఈ ఉంగరం మహిమ.
శ్రీ, ఏమిటమ్మా ఉంగరం?
సీక్రెట్.
కొంపదీసి శోభన ఉంగరం కాదు కదా?
ఏమిటో అనేది?
మీరిద్దరూ ఆ ఉంగరంతో శోభనం గదిలో లవ్ గేమ్ ఆడుకున్నారు కదా?
Exactly, perfectly. నీకెలా తెలిసింది?
మీరాడిన లవ్ గేమ్ నేను సినిమాలో చూశానులే.
నువ్వు ఆ సినిమా చూసావా? ఎందుకు చూసావు? చూసి ఏం చేసావు చెప్పు.
ఏం చేశానా?
నా ఉంగరం, నా ఉంగరం, ఉంగరం. మోహిని, ఆ ఉంగరం ఇటు.
ఇప్పుడు తీయటం చాలా కష్టం.
కష్టం లేదు గిష్టం లేదు, మర్యాదగా ఇస్తావా నన్నే తీసుకోమంటావా?
తీసుకో.
ఇవ్వవా? ఆ ఉంగరం బయటికి ఎలా తీయాలో నాకు తెలుసు.
అబ్బా, ఏంటి శ్రీ, పెళ్ళయ్యాక మొరటుతనం ఎక్కువైంది.
ఇవ్వవా?
నాయన శ్రీమన్నారాయణ, మీ ఆవిడ గారు అంటే మన బాసు గారు ఆఫీస్ అయిన వెంటనే తిన్నగా చిట్చాట్ రెస్టారెంట్ కి రమ్మన్నారు.
ఎందుకంట?
ఇందాక మీరు మోహినితో ఆడిన ఉంగరం ఆటవారు గమనించారు. వెడితే పెడతారట chilli chicken, chilli mutton, chilli prawns, మీకు పడుతుంది పెద్ద చిల్లో.
Chilli fish.
అమ్మయ్యా, మీరు చెప్పేది నిజమే కదా?
ఆ మోహిని కాలు మీద ఒక స్ట్రోక్ ఇచ్చేసరికి ఉంగరం జంప్ చేస్తూ బయటపడింది. మనతో నా ఏషియన్ గేమ్సా?
అమ్మయ్యా, అంతేనా? నేను ఇంకా మీరు అమ్మాయి జాకెట్లో.
జాకెట్టా లాకెట్టా? చూడు సుందరి, ఈ శ్రీమన్నారాయణ జీవితంలో నీకు తప్ప వేరే ఆడదానికి స్థానం లేదు. ఈ హృదయంలో ఇంకో అమ్మాయికి చోటే లేదు. ఉండదు, ఉండటానికి వీల్లేదు.
నువ్విక్కడున్నావా?
ఇక్కడే ఉన్నా. ఎవరయ్యా నువ్వు?
గట్టిగా చెప్పయా.
లతారమ్మంటుందయ్యా బాబు.
చూడు బాబు, నువ్వు ఎవరినో చూసి ఎవరో అనుకుంటున్నావు.
లేదు బాబు, నిన్నే చేస్తూ నువ్వే అనుకుంటున్నా. జోకులాపి వెంటనే బయలుదేరి రావయ్యా, లత నీకోసం ఎదురు చూస్తుంది, నీకోసం బెంగ పెట్టుకుందయ్యా.
సుందరి.
ఎవరండి అలత? మీకోసం ఎదురు చూడడం ఏమిటి?
అదే నేను అడుగుతున్నాను, వీడెవడో నాకు తెలీదు, అసలు ఆ లత ఎవరో అస్సలు తెలీదు.
This is too much.
ఏంటయ్యా టూ మచ్?
లేకపోతే ఏంటయ్యా, నీకోసమే బతుకుతూ నిన్నే స్మరించుకుంటూ నువ్వే కావాలనుకుంటున్న లత ఎవరో తెలియదంటావా? నువ్వు ప్రేమించిన లతే తెలియదంటావా? రెండు కళ్ళు ఫట్మని పేలిపోతాయి.
ఇంకో మాట మాట్లాడితే నీ కోటు చించి కొట్టు మీద వేసేస్తాను. నేను శ్రీమన్నారాయణ, మ్యారీడ్ మ్యాన్. ఆవిడెవరో తెలుసా? మిసెస్ శ్రీమన్నారాయణ.
ఏది?
సుందరి, సుందరి ఆగు, సుందరి.
లత నీ కోసం ఎదురు చూస్తుంది.
నీ మూలంగా నా పెళ్ళ వెళ్ళిపోయింది చూడు.
పెళ్ళాం వెళ్ళిపోతే వెళ్ళిపోయింది, లత దగ్గరికి వెళ్దాం పదవయ్యా.
ఇంకో మాట మాట్లాడితే మెంటల్ హాస్పిటల్కి ఫోన్ చేస్తాను, జాగ్రత్త.
ఇప్పుడు లత.
Tiger, come on. Good. చూడండి సజ్జి, అంతులేని ఐశ్వర్యానికి సువిశాలమైన ఎస్టేట్కి మేమే రాజులం, చక్రవర్తులం, నియంతలం.
ఈ ఎస్టేట్ మొత్తానికి ఆయన ఒకే ఒక సీనియర్ విలన్, నేను ఒకే ఒక జూనియర్ విలన్.
చూడండి కుక్క రాజావారు.
సారీ, కుక్క రాజావారు వారు, పిల్లి రాజావారు వీరు.
సేఠ్జీ, మీకు ఈ ఎస్టేట్ నచ్చితే అనుకున్న ప్రకారం 2 కోట్లు అడ్వాన్స్ గా ఇస్తే అగ్రిమెంట్ రాసి సంతకం పెడతాం.
అచ్చా, అయితే మీరు తప్ప ఈ ఎస్టేట్ కి ఒరిజినల్ వారసులు ఎవరూ లేరు అంటారు.
ఒకప్పుడు ఉండేవారు, తర్వాత ఒక్కొక్కళ్ళు పోయారు.
ఆఖరి వారసుడు చినరాజా వారు ఈ మధ్య చనిపోయారు. ఇక ఈ ఎస్టేట్ను ఉంచుకున్నా పంచుకున్నా ఏం చేసినా మిగిలిన వారసులం మేమే.
బహుత్ అచ్చా హై. అడ్వాన్సుగా 2 కోట్లు తీసుకోండి, లెక్క పెట్టుకోండి.
రండి. ఎంత పని చేశారు నాన్నలు, వర్జంలో అడ్వాన్స్ తీసుకున్నారు.
ఆ మారోడి పాపిసం మనకొద్దు, ఇచ్చేయండి.
అసలు ఏం జరిగిందో చెప్పి చావండ్రా.
బంగారు చిన్న రాజా వచ్చనండి. ఓ డాడీ, ఓ డాడీ, ఓ డాడీ.
చిన్నరాజా బతికొచ్చాడా?
ఏం కుక్క రాజా పిల్లి రాజా వారు చిన్న రాజా చచ్చిపోయాడని మాకి మాయ చేసి అడ్వాన్స్ ఫిరాయించాలని మోసం చేస్తారా? ఖతర్నాక్.